కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు రచించిన గ్రంథాలు శ్రీకృష్ణార్జున సంవాదం, భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మనం తెలుసుకుంటున్నాం. మూడవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకం అర్థం తెలుసుకోవడం మనం ప్రారంభించాం. గురు శిష్య సంవాదంగా జరుగుతున్న ఈ శ్లోకాలు మనకి ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా చక్కగా ఉదాహరణలతోటి తెలియజేస్తూ మన ఆచార్యులు రచిస్తున్న రచించారు. పద్నాలుగు వందల పదవ ప్రశ్న దగ్గర మనం ఆగాం. పద్నాలుగు వందల పదవ ప్రశ్న, ఎడతెగక సంబంధించి ఉండే కర్మల వలనే కదా ఇంతకాలం కూడా ఆత్మస్వరూప జ్ఞానం లేకుండా అలమటిస్తున్నాము. ఇప్పుడు కూడా అలా కర్మలు చేయడమే సులువని నిర్ణయించుకుంటే ఇక ఆత్మసాక్షాత్కారం ఎక్కడిది అని శిష్యుడు అడుగగా ఆచార్యులు సమాధానం చెప్పారు. బాగా అడిగేవు, దీనికి సమాధానం ముందు ముందు వస్తుంది. కర్మయోగంలో కూడా జ్ఞానయోగంలో లాగానే ఆత్మస్వరూప జ్ఞానానుసంధానం ఉంటుంది. అయితే ఇంద్రియాలని బలవంతంగా మళ్లించడం ఉండదంతే అని చెప్పారు. ఈరోజు పద్నాలుగు వందల పదకొండవ ప్రశ్న దగ్గర నుంచి మనం ప్రారంభించుకుందాం. అంటే కర్మయోగాలు జ్ఞానయోగాలు రెండింటికి అర్హుడైన వాడికి జ్ఞానయోగం కన్నా కర్మయోగం మేలు అంటున్నారంతేనా? అవును, కర్మ జ్యాయోహ్య కర్మణః అంటే అర్థం అదే. మరైతే కేవలం కర్మయోగాధికారికో ఇక పోల్చనే అక్కర్లేదు కదా, అలా అయినా కర్మయోగమేగా. పోనీండి ఒప్పుకున్నాను, జ్ఞానయోగం కన్నా కర్మయోగమే గొప్ప. అయినా నాకు జ్ఞానయోగం చేయాలనే అనిపిస్తోంది. ఇలా అనిపించడం కూడా ప పూర్వజన్మ కర్మల వాసన వలనే అయి ఉండొచ్చు కదా. అందుచేత కర్మానుష్ఠానం మానేసి జ్ఞానయోగాన్నే నేను చేసుకుంటే నాకు కలిగే నష్టం ఏంటి? అలాగే చేసుకో, ఎన్నాళ్ళు చేద్దాం అనుకుంటున్నావు? ఫలం వచ్చే వరకు. ఫలం ఎప్పుడొస్తుంది? ఏమో, కొన్ని రోజులు అవ్వచ్చు, నెలలు అవ్వచ్చు, సంవత్సరాలు అవ్వచ్చు. మరి అంతవరకు శరీరం నిలిచి ఉండాలి కదా. ఎందుకు? శరీరం పతనమవగానే మోక్షమే కదా. ఎవరు చెప్పారు? శరీరం పతనమవుతే మరణం అంటారు కానీ మోక్షం అని ఎవరు చెప్పారు? మీ ఉద్దేశం? కర్మలు నశిస్తే మోక్షం అంతే కానీ శరీరం నశిస్తే కాదు. అర్థమైంది. కర్మని నాశనం చేసే మార్గం చూడాలి కానీ అది ఉన్నంత వరకు ఏదో శరీరం తప్పదు. పోనీ ఈ శరీరం పడిపోతే ఇంకో శరీరం వస్తుందిగా, అప్పుడు జ్ఞానయోగం కొనసాగించవచ్చుగా.
ఏడ్చినట్టుంది నీ ఆలోచన. ఆ శరీరం జ్ఞానయోగం చేయడానికి యోగ్యమైన మానవ శరీరం అవుతుందని గ్యారంటీ ఏంటి? పోని అయిందనుకుందాం. ఆ శరీరంతో జ్ఞానయోగం కొనసాగించాలంటే ఆ శరీరమైనా కొంతకాలం నిలవాలి కదా. నిలవాలి. నిలవాలంటే కర్మలు చేయాలిగా. చేయాలి. అదేదో ఈ శరీరంతోనే చేసుకోవచ్చుగా. నిజమే, వెర్రివాళ్ళ ఆలోచిస్తున్నాను. మొత్తం మీద జ్ఞానయోగైనా కర్మలు చేయక తప్పదని ఇప్పటికి అర్థమైంది నాకు. కర్మలు చేయన చేయడం తప్పనప్పుడు కర్మయోగమే చేసుకోవచ్చుగా. ఎందుకు? ఏదో కర్మ చేసి శరీరాన్ని నిలబెట్టుకుని జ్ఞానయోగం చేసుకుంటే సరిపోతుందిగా. కర్మయోగమే ఎందుకు చెయ్యాలి? శరీరాన్ని పోషించాలా అక్కర్లేదా? పోషించాలి. ఎలా పోషిస్తావు? ఏదో ఒక పని చేసి. ఆ పని శాస్త్ర నిషిద్ధమైతే నీ ఆధ్యాత్మిక భావం కుంటుపడిపోదు. శాస్త్రం అంగీకరించిందే చేస్తాను. ఆ శాస్త్రం ఏం చెప్తోందంటే, న్యాయ మార్గంలో ద్రవ్యం ఆర్జించి మహాయజ్ఞాదులను చేసి శేషించిన ఆహారంతో శరీరాన్ని పోషించుకోవాలి అని. దీనికి జ్ఞానయోగానికి సంబంధం ఏంటి? సరే, జ్ఞానయోగం అంటే ఏం చేయబోతున్నావు? ఇంద్రియాలు నిగ్రహించి మనస్సుని ఆత్మయందు లగింపజేసేస్తాను. ఆత్మయందే లగింపజేసి ఉంచాలి, అవునా? అవును. దానినే ధృవాస్మృతి అంటారు. ఇది అంతఃకరణం శుద్ధిగా ఉన్నప్పుడే వస్తుంది. అయితే అంతఃకరణాన్నే సత్వం అంటారు. అంటే సత్వశుద్ధి వలన ధృవాస్మృతి అన్నమాట. ఆ సత్వశుద్ధి ఎలా వస్తుందో తెలుసా? చెప్పండి. ఆహార శుద్ధి వలన సత్వశుద్ధి. ఆహార శుద్ధో సత్వశుద్ధి, సత్వశుద్ధో ధృవాస్మృతి అని చాందోగ్యోపనిషత్తు ఏడులో ఇరవై ఆరులో రెండులో ఉన్నది. సరే, ఆహార శుద్ధి ఎలా వస్తుంది? చెప్పానుగా, న్యాయ మార్గంలో ద్రవ్యార్జన చేసి పంచమహాయజ్ఞాలు చేసి దేవతారాధన చేసి నివేదన చేయగా మిగిలిన ఆహారమే శుద్ధి కలిగి కలిగించింది కలిగినది శుద్ధి కలిగినది. అదే అంతఃకరణాన్ని శుద్ధి చేస్తుంది. అదే ఏకాగ్రత గల మనస్సునిస్తుంది. అదే జ్ఞానయోగాన్ని ఫలింపచేస్తుంది. పంచమహాయజ్ఞాలంటే ఒకటి బ్రహ్మయజ్ఞం, అంటే వేద వాంగ్మయాన్ని చదివించడం లేదా చదవడం. రెండు పితృయజ్ఞం, పెద్దలకి తర్పణాదులు ఇవ్వడం. మూడు దేవయజ్ఞం, భగవద్ ఆరాధన చేయడం. నాలుగు భూతయజ్ఞం, తనని ఆశ్రయించుకుని ఉన్న జీవులకి ఆహారం ఇవ్వడం. ఐదు నృయజ్ఞం, అంటే అతిథుల్ని ఆదరించడం.
భలే వారండి మీరు. ఇన్ని కర్మలు చేసిన తర్వాత మిగిలిన దాన్ని భోజనం చేయాలంటారా? అప్పుడు ఏకాగ్రత కలుగుతుందా? అప్పుడు జ్ఞానయోగం ఫలిస్తుందా? దీనికి బదులు కర్మయోగమే చేసుకోవచ్చుగా. అదే నేను మొదట చెప్తే నువ్వు ఒప్పుకోలేదు, జ్ఞానయోగమే చేస్తానన్నావు. ఇప్పుడు అర్థమైందా జ్ఞానయోగి కూడా కర్మలు చేయక తప్పదని? సరే సరే, కర్మ శ్రేష్టమని ఒప్పుకుంటున్నాను. కానీ బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం, నృయజ్ఞం, ఈ ఐదు యజ్ఞాలు జరగడం కోసం ద్రవ్యార్జన చేసేటప్పుడు ద్రవ్యార్జన చేసేటప్పుడు అహంకార మమకారాలు వచ్చే అవకాశం ఉన్నదే. వాటి చేత మనస్సు కలతపడిపోదా? తిరిగి క్రొత్త వాసనలు అంటుకుని కర్మల్ని పెంచుకోవడం అయిపోదా? కర్మబంధం తొలగించుకోబోయి అందులోనే పడుతున్నానేమో. పడము. ఈ ఐదు యజ్ఞముల నిర్వహణకు కాక ఇతర కార్యకలాపాల కోసం ద్రవ్యార్జన చేస్తేనే కర్మబంధం కలుగుతుంది. అవునా? ఆశ్చర్యం. అదే మరి తర్వాతి తర్వా తొమ్మిదో శ్లోకం. కర్మలు చేయడం వలన సంసార బంధం పెరుగుతూ ఉంటుందనే ఇంతవరకు నేను అనుకుంటున్నాను. కానీ కొన్ని కర్మలు సంసారాన్ని పెంచవని ఊహించనే లేదు. మరి కర్మయోగం అంటే ఏనో ఏమని అనుకుంటున్నావు ఇన్నాళ్ళు? కర్మయోగం చేస్తానని సంకల్పించుకుని కొనసాగిస్తున్న వారికే ఆ కర్మలు తొలగిపోతాయి అని అనుకున్నాను. కర్మలు తొలగిపోవు, కర్మబంధం తొలగిపోతుంది. ప్రతి అంటే ఏంటి? ప్రతి కర్మకి ఒక వాసన ఉంటుందని అనుకున్నాం, గుర్తుందా? ఆ ఉన్నది. ఇంగుకి కర్పూరానికి వాసన ఉన్నట్లుగా కర్మలకి వాసన ఉంటుందని చెప్పారు. ఇంగువ వాడేసిన తర్వాత ఆ డబ్బాలో పోసిన ఏ వస్తువుకైనా మళ్ళా ఆ ఇంగువ వాసన ఎలా వస్తుందో అలా ఏదైనా కర్మ చేసేసిన తర్వాత ఆ కర్మకుండే ఒకానొక వాసన మళ్ళా క్రొత్త కర్మను చేయడానికి ప్రేరేపిస్తుంది, అంతే కదా? అంతే. కర్మయోగం చేయడం వలన ఆ వాసన ప్రభావం ఇక మన మీద పని చేయదన్నమాట. అందుచేత సంసారాన్ని వృద్ధి పొందించే క్రొత్త కర్మకి ప్రేరణ ఉండదు. కర్మానుభవం తప్పదుగా. తప్పదు. ఇంగు వాడేశాం కదా, అది కడుపులోకి వెళ్ళి చేయవలసిన పనిని చేసేస్తుంది. ఇంగు అయిపోగానే ఆ డబ్బాని కడిగేస్తే మరి వాసన, దాని వాసన ఇంకో వస్తువుకి అంటదు కదా. ఆ కడగడాన్నే కర్మయోగం అంటారు. కర్మ అనుభవం కూడా పోవాలంటే భగవంతుడిని ఆశ్రయించవలసిందే. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మల అనుభవాన్ని తొలగించడానికి కానీ వాయిదా వేయడానికి కానీ ఆయన ఒక్కడే సమర్థుడు. మరి ప్రాయశ్చిత్త కర్మలు ఎందుకోసం ఉన్నాయి? ప్రాయశ్చిత్త కర్మలన్నిటిలోనూ భగవంతుణ్ణి నా ఫలానా కర్మానుభవాన్ని తొలగించు స్వామి అనే ప్రార్థన అంతర్లీనంగా ఉంటూనే ఉంటుంది.
అయితే ఏ కర్మని దృష్టిలో ఉంచుకుని ప్రాయశ్చిత్త కర్మ చేస్తున్నామో ఆ కర్మ వాసన తొలగదా? సవాసనగా తొలగాలనే ప్రాయశ్చిత్త కర్మలు ఉంటాయి. క్రొత్త విషయాలు వింటున్నట్లుగా ఉంది. కర్మయోగ, జ్ఞానయోగ, భక్తి యోగాల వలన కర్మానుభవం తొలగిపోదా? కర్మ వాసనలు మాత్రమే తొలగిపోతాయా? వాసనలు పోవడం ఖచ్చితం. అనుభవం తొలగడం అనేది ఆయా యోగాల వలన సంతోషించిన భగవంతుని అధీనంలో ఉంటుంది. ఖచ్చితంగా తొలగిస్తాడని గ్యారంటీ లేదా? తొలగించిన మరుక్షణంలో ఆ యోగం పరిపక్వం అయిపోయినట్టే కదా. అర్థమైంది. ఆయా యోగాలు పరిపక్వమైతే కర్మానుభవం కూడా తొలగుతుంది. పక్వం చేసేవాడు భగవంతుడు, అంతేనా? అంతే. అందుకే కర్మబంధం అని అంటే కర్మ వాసనాబంధం అనే అర్థం. ఆ వాసన వలనే సంసార బంధం కలుగుతూ ఉంటుంది. ప్రతి కర్మకి వాసన ఉండి తీరుతుందా? కర్మలు నాలుగు రకాలు: నిత్యకర్మలు, నైమిత్తిక నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు, ప్రాయశ్చిత్త కర్మలు అని వాటి పేర్లు. అర్థం తెలుసు కదా. ఇదివరకు మీరు చెప్పినట్లే గుర్తు. స్నాన సంధ్యావందనాదులు నిత్యకర్మలు, సంక్రమణ అమావాస్యాదులలో నివర్తించేవి నైమిత్తిక కర్మలు, ఒక కోరికతో చేసేవి కామ్యకర్మలు, ఒక కర్మానుభవాన్ని తొలగించుకోవడానికి చేసేవి ప్రాయశ్చిత్త కర్మలు. గుడ్, బాగానే గుర్తుంది. ఇందులో నిత్య నైమిత్తిక కర్మలకి ఉండే వాసన బంధించదు, అవి తప్పనిసరిగా చేయవలసినవి కనుక. ప్రాయశ్చిత్త కర్మలకి వాసనే ఉండదు. కామ్యకర్మలకి మాత్రం వాసన ఉంటుంది, బంధిస్తుంది కూడాను. నిత్య నైమిత్తిక కర్మలు చేసి తీరవలసినవి కనుక వాటి వాసన బంధించదని అర్థమా? అవును. ఎవరెవరి వర్ణానికి ఎవరెవరి ఆశ్రమానికి తగిన నిత్య నైమిత్తిక కర్మలు చేసి తీరవలసిందే. చేస్తే పుణ్యం రాదు, కానీ చేయకపోతే పాపం వస్తుంది. అందుచేత నిత్య నైమిత్తిక కర్మలు చేయడం వలన వాటి వాసన బంధించదు. వాసన బంధించదు, వాసన బంధించదు అంటున్నారు. వాసన ఉంటుంది కానీ అది బంధించదని అర్థమా? అవును. వాటికుండే వాసన మళ్ళీ ఆ కర్మలనే చేయమని ప్రేరేపిస్తుంది కనుక శాస్త్ర విధిని మాటిమాటికి అనుసరిస్తున్నట్లే కదా. మరి జ్ఞానయోగం చేసేవారు ఏ కర్మల్ని చేయకుండా మనస్సుని ఆత్మయందే లగించాలని అన్నారే. ఆ మాట పొరపాటు మాట. ఇంద్రియాలను నిగ్రహించి మనస్సుని ఆత్మయందు లగించాలని అన్నారు కానీ కర్మలను విడిచి అని అనలేదు. నిత్య నైమిత్తిక కర్మల్ని చేయవలసిందే. నిత్య నైమిత్తిక కర్మలు లేకపోతే శరీర యాత్ర కూడా జరగదు కదా.
ఇంద్రియాల్ని నిగ్రహించడం అన్నా కర్మ చేయకపోవడం అన్నా ఒకటి కాదా? కాదు. అర్థం కాలేదు. నీ ఇంట్లో నీ పిల్లల్ని స్వేచ్ఛగా విడిచిపెడతావు. ఇష్టం వచ్చినట్లు తిరుగుతారు, ఆడతారు, తింటారు, తాగుతారు. కానీ బజారుకు వెళ్ళినప్పుడు వాళ్ళని నిగ్రహించి తీసుకుని వెళ్తావు. అప్పుడు కూడా తిరుగుతారు, ఆడతారు, తింటారు, తాగుతారు. కానీ నీ అభిప్రాయాన్ని అనుసరించే వాటిని చేస్తారు. అలాగే కర్మయోగంలో యథేచ్ఛగా ఉంటాయి ఇంద్రియాలు, జ్ఞానయోగంలో నిగ్రహించబడతాయి. అందుచేత నిత్య నైమిత్తిక కర్మలు జరుగుతాయంటారు మీరు. అవును, జరగాల్సిందే. ఏదేమైనప్పటికీ కర్మల అనుభవం తప్పనిసరి అవ్వడం నాకు ఏదోలా ఉంది. నీకెలా ఉన్నప్పటికీ శాస్త్రం తప్పదు. భోజనం చేయడం అనేది ఒక కర్మ. దాని వలన ఆకలి తీరడం అనే అనుభవం నీకు కలగకపోతే ఇక ఆ కర్మను చేసి ప్రయోజనం ఏమున్నది? కర్తృత్వం అనేది ఎలా వస్తుంది? రోగి ఔషధాన్ని ఎందుకు సేవిస్తాడు? ఆ కర్మ వలన ఆరోగ్యం అనే అనుభవం వస్తుందనే కదా. యుద్ధం ఎందుకు చేస్తాడు? రాజ్యాన్ని అనుభవించాలనే కదా. అందుచేత కర్మకి ఫలం లేదా అనుభవం తప్పనిసరి. మీరు చెప్పిన ఉదాహరణ కర్మలకి ఫలాలో అనుభవాలో వెంటనే వచ్చేస్తున్నాయి. ఎప్పుడో పూర్వజన్మలలో తెలుసో తెలియకో చేసిన కర్మల ఫలితాలు కదా ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఏ ఫలితం లేదా ఏ అనుభవం ఏ కర్మ చేయడం వలన వచ్చిందో, ఏ కర్మ ఫలితం ఎప్పుడు వస్తుందో తెలిస్తే ఎంత బాగుంటుందో. ఏ ఫలితం ఏ కర్మల వలన వచ్చిందో లేదో వస్తుందో ఆయా పురాణాల నుంచి ధర్మశాస్త్రాల నుంచి తెలుసుకోవచ్చు. కానీ ఏ కర్మ అనుభవం ఎప్పుడు వస్తుందో మాత్రం తెలుసుకోవడం అంత సులభం కాదు. ఎందుకని? మిక్కిలి తీవ్రమైన పాపం కానీ లేదా పుణ్యం కానీ వెంటనే అనుభవానికి వచ్చేయవచ్చు. కనుక కర్మ అనుభవ ప్రాథమ్యాలు మారిపోతూ ఉంటాయి. అది కాక భగవంతుడి కదా ఈ కర్మలని మన చేత అనుభవింపచేసేది. అందుచేత ఆయనకు మన మీద కలిగే నిగ్రహానుగ్రహాలను అనుసరించే ఏదైనా కర్మానుభవాన్ని ఆయన వాయిదా వేయవచ్చు లేదా ముందుకు లాగచ్చు. అంటే ఏదో ఒక తీవ్ర కర్మ వలన ఇప్పుడు ఒక తీవ్ర అనారోగ్యాన్ని అనుభవిస్తున్నావనుకో, ఆ కర్మానుభవం తప్పనిసరి. అయినా భగవంతుణ్ణి ఆర్తితో ప్రార్థించావనుకో, ఆయన దానిని రద్దు చేయవచ్చు, వాయిదా చేయవచ్చు, స్వప్నానుభవంగా మార్చేయవచ్చు. అందుచేత మిగిలిన కర్మల వరుసలు మళ్ళా సర్దుకుంటాయిగా. అలాగే మన మీద ఆయనకి ఆగ్రహం కలిగిందనుకో, మనకి బుద్ధి రావడానికి ఎప్పుడో అనుభవించవలసిన కర్మని ఇప్పుడే అనుభవింపచేయవచ్చు.
అంటే కర్మానుభవాలు అనితే అని అనియతాలన్నమాట. నియతాలు కూడా ఉంటాయి. ఫలానప్పుడు ఫలానా దేశంలో ఫలానా సమయం వరకు తప్పనిసరిగా అనుభవించాలనే నియమాలున్న కర్మలు కూడా ఉంటాయి. అలాంటి వాటిని కూడా మనమే చేస్తామా? మనమే చేస్తాం, కానీ అనుభవాన్ని నిర్ణయించేది వేరేవారు. అదెలా? మహర్షులు దేవతలు ఇచ్చే శాపాలు వరాలు అలాంటివన్నమాట. శాప విమోచన కూడా వారే చెప్తూ ఉంటారుగా. ఓహో, అయితే ఈ శాపాలు వరాలు నిత్య నైమిత్తిక కర్మల వల్ల కూడా లభిస్తూ ఉంటాయా? లభిస్తూ ఉంటాయి, కానీ ఎక్కువగా కామ్యకర్మల వల్లనే లభిస్తాయి. నిత్య నైమిత్తిక కర్మల్లో కూడా మనని బంధించే కర్మలు ఉంటాయా? శాస్త్రం విధించిన నిత్య నైమిత్తిక కర్మలు మనని బంధించవు. అదేంటండి, శాస్త్రం విధించకుండా మనంతట మనం నిర్ణయించుకునే నిత్య నైమిత్తిక కర్మలు ఉంటాయా? ఎందుకుండవయ్యా? నిత్య నైమిత్తిక కర్మల్ని శాస్త్రం విధించిన ప్రయోజనం పంచమహాయజ్ఞాలు జరగాలని. అందుచేత పంచమహాయజ్ఞాల కోసం జరుపుకునే నిత్య నైమిత్తిక కర్మలు బంధించవు. అలా కానివి బంధిస్తాయి. అలా కాని వాటికి ఒక ఉదాహరణ చెప్పండి. ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. తమ కామ్యకర్మలని నిత్య నైమిత్తికాలుగా భ్రమిస్తారు కొందరు. ధూమపానాన్ని నిత్యకర్మగాను, రాత్రి అయ్యేసరికి సురాపానాన్నో లేదా పండగ వచ్చేసరికి జూదం పేకాట ఆడడాన్నో నైమిత్తిక కర్మగాను ఉంచుకున్న వారిని ఎంతమందిని చూడడం లేదు మనం. ఇవి నా నైమి నిత్య నైమిత్తిక కర్మలు. నిత్య నైమిత్తిక కర్మలు బంధించవు అన్నారు కనుక ఇవి కూడా నన్ను బంధించవు అని ఎవరైనా ఆర్గ్యుమెంట్ చేయొచ్చు కదా. నిజమే. అయితే బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం, రుయజ్ఞం అనే ఈ ఐదు జరగడానికి అవసరమయ్యే నిత్య నైమిత్తిక కర్మలేవి బంధించవన్నమాట. బంధించవు. మరి ఆ పంచమహాయజ్ఞాలు నిర్వర్తించడానికి కామ్యకర్మలు ఆచరించవలసి వస్తే? ముందు తొమ్మిదో శ్లోకం చదువు, అప్పుడు వివరం నీకే తెలుస్తుంది. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తః సంగ సమాచర. అన్వయం కూడా చెప్పనా? యజ్ఞార్థాత్ కర్మణః అన్యత్ర అయం లోకః కర్మబంధనః భవతి కౌంతేయ తదర్థం కర్మముక్త సంగస్సం సమాచర. సరిపోయిందా? సరిపోయింది. తాత్పర్యం విను. యజ్ఞం ప్రయోజనంగా గల కర్మల కంటే ఇతరములైన కర్మల చేతనే ఈ లోకమంతా కర్మబంధంలో పడుతోంది. అందుచేత అర్జున, యజ్ఞం కోసం కర్మని సంగం లేకుండా చెయ్యి.
పంచమహాయజ్ఞాలనే కర్మలు బంధించవని కదూ అన్నారు. ఆ కర్మవాసనలు ఎలాగూ బంధించవు. ఇక్కడ చెప్పేది అంతకన్నా విలక్షణమైనది. ఆ పంచమహాయజ్ఞాలు చేయాలంటే అంతో ఇంతో ద్రవ్యార్జన చేయాలి కదా. అలా చేసే ద్రవ్యార్జనాది కర్మలు బంధించవు అని అంటున్నారు. ఓహో, ఈ ఐదు కర్మలను ఆచరించడానికి అవసరమైన ద్రవ్యాల్ని ఆర్జించడం బంధించదు, కానీ మిగిలిన పనుల కోసం ద్రవ్యార్జన బంధిస్తుందన్నమాట. మరి అవి కూడా బంధించకుండా ఉండాలంటే కర్మయోగమే ఎలా చెయ్యాలో వివరిస్తూ వస్తున్నారుగా. కర్మయోగంలో దిగకపోయినా పంచమహాయజ్ఞాది కర్మల కోసం ద్రవ్యార్జన బంధహేతు కాదని అర్థమా? అంతే అంతే. కోప్పడకపోతే ఒకటి అడుగుతాను. పంచమహాయజ్ఞాలు నిర్వర్తించాలని దొంగతనాలు, దోపిడీలు లాంటి పాపాలు చేయొచ్చని భగవద్గీత చెప్పడం అంత బాగులేదు సుమండి. పొరపాటు పడుతున్నావు. పాపాలు చేసి పంచమహాయజ్ఞాలు చేయమని ఎక్కడ చెప్పారు అందులో? అసలు ఆ టాపిక్కే లేదు. పాపం పుణ్యం అనే ఊసే లేదు అందులో. ఏ కర్మ సంసారవర్ధ ఏ కర్మ సంసారవర్ధకము, ఏ కర్మ సంసారవర్ధకం కాదు అనే చెప్తున్నారు ఇక్కడ. అర్థమవలేదు. భగవద్ ఆరాధనే ప్రయోజనంగా పాపకర్మలు చేస్తే ఎలా అనే టాపిక్ ఇక్కడ లేనే లేదు. ముందు ముందు వస్తుంది. ఇక్కడ కేవలం ఒక కర్మ బంధకమా కాదా అని చర్చిస్తున్నారంతే. అయితే సరే, ఇంకో అనుమానం. పంచమహాయజ్ఞాలు ప్రతి వారికి తప్పనిసరి అంటారా? ఆహా, సందేహం ఏముంది? పితృయజ్ఞం అందరికీ కుదరదు కదండి. అప్పుడు తల్లిదండ్రులు జీవించి ఉన్నవారందరికీ నాలుగే యజ్ఞాలైపోవు. హతవిధి, ఎంత తెలివైన వాడివిరా నాయనా. పంచమహాయజ్ఞాలు చేసి తీరాలని భగవద్గీత చెప్పిందంటూ బ్రతికుండగానే తల్లిదండ్రులకి తద్దినాలు పెట్టేస్తావా ఏంటి? క్షమించండి, నా అనుమానం అడిగాను. పితృయజ్ఞం అంటే కేవలం తర్పణాలు పిండోదకాలు ఇవ్వడమే కాదు, పితృదేవతల ప్రీతి కోసం కొన్ని కర్మలని అందరికీ ధర్మశాస్త్రాలు నిర్దేశించాయి. పూర్తి వివరాల్లోకి ఇప్పుడు వెళ్ళలేం, కానీ ఉపనయనంలో భాగంగా జరిగే నాందీముఖం, వివాహ కార్యక్రమంలో భాగంగా జరిగే స్థాళీపాకం వంటివన్నీ ఇవే. ఇప్పుడు వెళ్ళలేమంటూ దాటేస్తే నాకు తెలియడం ఎలాగా? మన టాపిక్ అది కాదు కనుక ఇప్పుడు వెళ్ళలేమంటున్నాను. పెద్దల దగ్గర నిత్య నైమిత్తిక కర్మల జాబితా విధానం తెలుసుకొని పాటించిన వాడు నీకు ఈ పితృయజ్ఞం కూడా ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. సరే, అయితే సంఘం లేకుండా చేయాలని అన్నారు. సంఘం అంటే ఇదివరకు చెప్పునదేనా చెప్పుకున్నదేనా?
సంఘం గురించి ఇదివరకు చెప్పుకున్నాం. నేను చేస్తున్నాను అనే భావంతో చేయడం ఒక విధమైన సంఘం. ఈ కోణంలో సంఘం విడవడం అంటే కర్తృత్వ త్యాగము అని అర్థం. ఫలం నా వల్లనే, నేను చేయడం వల్లనే వస్తోందని చేయడం ఇంకో విధమైన సంఘం. ఈ కోణంలో సంఘం విడవడం అంటే ఫలత్యాగం. ఇక్కడ చెప్పేది ఈ రెండింటి గురించి కాదు. స్వప్రయోజన సంఘాన్ని విడవమంటున్నారు. స్వప్రయోజన త్యాగం. అదేంటి అలా కుదురుతుందా? ప్రయోజనం లేకుండా మందుడు కూడా ప్రవర్తించడు కదండి. అది సామాన్య నియమం. కానీ తల్లి పిల్లవాడికి ఏ ప్రయోజనాన్ని ఆశించి పాలిస్తుంది? స్నేహితుడు ఏ ప్రయోజనాన్ని ఆశించి ఆలింగనం చేసుకుంటాడు? తల్లిదండ్రులనే ప్రయో ఏ ప్రయోజనాన్ని ఆశించి గౌరవిస్తాం మనం? ప్రియుణ్ణే ఏ ప్రయోజనం ఆశించి దగ్గర తీసుకుంటాం? కేవలం ప్రీతే కారణం కదా. ఆ ప్రీతితో చేసేవే కదా ఆయా కర్మలు. అదేవిధంగా మనం చేసే కర్మలన్నింటినీ భగవత్ ప్రీతి మాత్ర ప్రయోజనమే ఉద్దేశంతో చేయడమే సంఘాన్ని విడవడమని ఇక్కడ అభిప్రాయం. అలా చేయగలిగితే మంచిదే అనుకోండి, చేయకపోతే అంటే పంచమహాయజ్ఞాలు చెయ్యాలన్నారు, ముక్త సంగులై ఉండాలన్నారు, యజ్ఞశేషాన్నే భుజించాలన్నారు. అలా యజ్ఞశేషం కాని దానితో శరీరధారణ చేస్తే ఏమిటి నష్టం అని అడుగుతున్నాను. అవును, నూటికి తొంభై తొమ్మిది మందికి జరిగే శరీరధారణ అమేధ్యంతోనే జరుగుతోంది. అమేధ్యం అంటే మేధ్యం అంటే యజ్ఞోపకారి. పంచమహాయజ్ఞ సంబంధం లేనిది అమేధ్యం. ఆహా, సరే, యజ్ఞశేషంతో కాక ఇతరత్రా శరీర పోషణ జరిగితే ఏమవుతుంది అని రాబోయే ఐదారు శ్లోకాల్లో వివరించబోతున్నారు. ఎందుకు చెయ్యాలో, చేయకపోతే ఏమవుతుందో. పంచమహాయజ్ఞాలు చేసి తీరాలని అంటున్నారు మీరు, కానీ ఆ బాధలు నేను పడలేనండి. నాకు మోక్షము వద్దు, ఏమీ వద్దు, ఇలాగే జీవితం గడిచిపోనివ్వండి. కర్మవాసనలు నాకు ఉంటే ఏంటి, పోతే ఏంటి, సుఖంగా ఏదో ఇంత తిని తిరుగుతున్నాను చాలు. మళ్ళీ ఆ యజ్ఞం చేయాలి, ఈ యజ్ఞం చేయాలి, బాబోయ్ వద్దే వద్దు. పోనీ అలాగే కానీ అయితే చిన్న ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. ఆ దాందే ఉంది, అడగండి. ఏదో ఇంత తిని తిరిగేస్తానంటున్నావు కదా, ఏం తింటావు, ఎక్కడ తిరుగుతావు? ఏది తినాలని కోరిక కలిగితే అది తింటాను, ఎక్కడ తిరగాలని కోరిక కలిగితే అక్కడ తిరుగుతాను. నీ శరీరం దేనిని కోరితే దాన్ని చేస్తానంటున్నావు, అంతేనా? ఏదో లాజిక్ లాగుతున్నారా ఏంటి? అవునంతే. నీకు తెలియని లాజిక్ ఏం చెప్పడం లేదు. శారీరక వాంఛలను తీర్చుకుంటాను అంటున్నావు, అంతేనా? అంతే బాబోయ్, అంతే. నువ్వు చెప్పిన దాన్ని కామము అంటారు. అయితే ఇంకో ప్రశ్నకి జవాబు చెప్పు. నీ కోరిక ఏది తీరాలన్నా డబ్బు ఉండద్దు? ఉండాలి, సంపాదిస్తాను. వెరీ గుడ్, దానిని అర్థము అంటారు. నన్ను ఏదో ట్రాప్లో పడేస్తున్నారు. చెప్పండి.
ఆ అర్థాన్ని నువ్వు సంపాదించాలంటే నీ ఇష్టమొచ్చిన విధంగా సంపాదించగలవా? అంటే హత్యలు చేసి, దొంగతనాలు, దోపిడీలు చేసి, అవినీతి చేసి, తప్పులు చేసి ఇలా సంపాదిద్దామనుకుంటున్నావా? అబ్బే, అలా కుదురుతుంది? చట్టాలున్నాయి, పద్ధతులున్నాయి, నా అలాంటి కోరికలు ఇతరులకి ఉంటాయి. వారి హక్కులకి భంగం కలగకుండానే సంపాదించాలి, అనుభవించాలి. అంటే నీవనుకున్న అర్ధ కామములని ఒక పద్ధతిలోనే పొందాలన్నమాట. అవును, అందులో సందేహం ఏముంది? ఆ పద్ధతినే మరికొంచెం విశాల దృక్పథంలో ధర్మము అంటారు. ధర్మ అర్థ కామములని వివరిస్తున్నారన్నమాట మీరిప్పుడు. బాగుందే ఈ పద్ధతి. సరే, మోక్షం అంటే నీకు వద్దన్నావుగా, ఇంకెందుకు చెప్పడం? అవును నిజమే, నాకు వద్దు, దానికోసం నేను పాటలు పాడలేను. నా కామాల కోసం అర్థం సంపాదించుకుంటాను, ధర్మ పద్ధతిలో సంపాదిస్తాను, అది చాలు నాకు. అలాగే చేద్దువు గాని, కానీ నువ్వు ఇప్పుడున్న ఇంటికన్నా మంచి ఇంటికి మారాలని నీకు ఎప్పుడు అనిపించలేదా? అనిపించింది, ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ధరించిన వస్త్రాల కన్నా మంచి వస్త్రాలు ధరించాలని అనిపించలేదా? ఎందుకు అనిపించదు, అనిపించింది. ఇంతకన్నా అందమైన శరీరం ఉంటే బాగుండు అనిపించిందా? సినిమాలు చూస్తున్నప్పుడల్లా అనిపిస్తూనే ఉంటుంది. ఆ సినిమాల్లో వాళ్ళు కూడా ఇంకా మంచి శరీరం, వస్త్రాలు, ఇళ్ళు కావాలనుకుంటూనే ఉంటారు తెలుసా? తెలుసు, అది సహజమే కదా, ఇంకా పైకి పైకి వృద్ధి పొందాలనుకోవడం. అలా ఎంతవరకు? ఏమో, బహుశా ఆ పైన మరి అంతకన్నా గొప్పది లేదు అన్నంతవరకేమో. ఎస్, నిజమే. అలా అంతకన్నా మరి గొప్పది లేదు అని దేన్నైతే అనుకుంటామో దానినే మోక్షం అంటారు. అలానా? అయితే నువ్వే అన్నావు ఒక మాట, పైకి పైకి వృద్ధి పొందాలనుకోవడం సహజమని. మోక్షాన్ని కోరడం సహజమని చెప్పడం మీ ఉద్దేశమా? కరెక్ట్. నీకు తెలిసినా తెలియకపోయినా నువ్వు మోక్షాన్ని కోరుతూనే ఉన్నావు కదూ. మీ లాజిక్లో చిక్కుకున్నట్లున్నాను. నిజమే, ఆలోచించి చూస్తే కామము, అర్థము, ధర్మము అనేవి మనకి తెలియకుండానే మోక్షం వైపు అడుగులు వేయిస్తాయన్నమాట. తెలిసి అడుగులు వేస్తే ముముక్షువు అంటారు. అడుగులు వేస్తూనే ఉన్నా తెలియకపోతే బుభుక్షువు అనేస్తారు. తెలిసి అడుగులు వేస్తున్నా తెలియక అడుగులు వేస్తున్నా ఆటంకాలు ఎదురవక తప్పదు. తెలిసి వేస్తున్నప్పుడు తొలగించుకోవడానికి చేసే ప్రయత్నాన్ని సాధన, ఉపాసన అంటారు. తెలియక వేస్తున్నప్పుడు ఆటంకాలకు కృంగిపోయి మరిన్ని ఆటంకాలను పెంచుకొని సంసారంలో మరింత కూరుకొని పోతాం. క్రొత్త ఆలోచన విధానం తెరుచుకుంటున్నట్టుంది నా మనసుకి. అవును, కాస్త నిశితంగా ఆలోచించు. డాక్టర్ కావాలనుకున్న వ్యక్తి ఎంబీబీఎస్ కోర్సులో జాయిన్ అయినప్పుడు మాత్రమే డాక్టర్ అవుతున్నట్టు లెక్క కాదు. ఎల్కేజీలో జాయిన్ అయిన దగ్గర నుంచి డాక్టర్గా రూపాంతరం చెందడం ప్రారంభమైనట్లే. వేరే ఆకర్షణకి లొంగిపోతే ఇంజనీరో, అకౌంటెంటో, ప్యూనో అయి చతికిల పడతాడు. సక్రమంగా కొనసాగిస్తే లక్ష్యం చేరుకుని డాక్టర్ అవుతాడు.
ఓహో, కామపురుషార్థ దశ, అర్ధపురుషార్థ దశ, ధర్మ పురుషార్థ దశ కూడా మోక్షానికి మెట్లేనన్నమాట గ్రహించగలిగితే. అవును, అందుకే ప్రతి పనిని కైంకర్యంగా చేస్తూ ఉండండి అని పెద్దలు మనని శాసిస్తూ ఉంటారు. అయితే పంచమహాయజ్ఞాలు ఏ పురుషార్థ దశలో ఉన్నా తప్పవన్నమాట. తప్పవు. సృష్టి జరిగినప్పుడే మనతో పాటే సృష్టించబడ్డాయి అవి. అలానెక్కడుంది? ఇదిగో ఈ పదవ శ్లోకంలోనే ఉన్నది. సరే, ఆ పదవ శ్లోకం ఏంటో మనం రేపు తెలుసుకుందాం. భగవద్గీతలోని మూడవ అధ్యాయంలోని తొమ్మిది శ్లోకాల వరకు మనం చదువుకున్నాం ఈరోజు. మిగిలింది రేపు చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం. పదిహేను వందల ఎనిమిదవ శ్లోకం మనం రేపు చదువుకోవాలి. పదిహేను వందల ఏడు వరకు మనం పూర్తి చేసుకున్నాం.